అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 98వ భాగం. ఈషా ఇంటికి తిరిగొచ్చినందుకు అభి పార్టీ ఇస్తూ తన స్నేహితులందరినీ పిలిచాడు. ఆ రాత్రి చాలా సమయం వరకు అందరూ సందడిగా గడిపారు. చివరిగా రాధాకృష్ణ బయలుదేరాడు. అభి దూరంగా ఉన్న సమయంలో ఈషా జీకే కంపెనీని నడిపించినప్పుడు రాజు ఈషాకి అసిస్టెంట్గా ఏర్పాటు చేసిన టీనా రాధాకృష్ణ పక్కనే ఉంది. అక్క, నీకో విషయం చెప్పాలి. టీనా నేను చాలా రోజులుగా కలిసి పనిచేస్తున్నాం. ఒకరికి ఒకరు నచ్చాం. అమ్మకు కూడా చెప్పాను. రాజు బావ ఏర్పాటు చేసిన అమ్మాయి కాబట్టి ఆలోచించే పని లేదనుకున్నాను. నీకు కూడా తప్పకుండా నచ్చుతుందని చివరి నిమిషంలో చెప్తున్నాను. రాధాకృష్ణ ఈషా వైపు అభి వైపు చూస్తూ తడబడుతూ ఇబ్బందిగా చెప్పాడు. అభి ఆ ఇద్దరిని ఎప్పుడో గమనించాడు కాబట్టి ఆశ్చర్యంగా అనిపించలేదు. ఈషాకి ఆశ్చర్యంతో పాటు సంతోషంగా కూడా అనిపించింది. గతంలో చందన చనిపోవటంతో పెళ్లికి సిద్ధంగా లేనని ఏ అమ్మాయిని ఇష్టపడలేదు. ఇప్పుడు రాధాకృష్ణనే స్వయంగా చెప్పేసరికి ఈషాకి సంతోషంగా అనిపించింది. ఇంత జరిగాక నాకిప్పుడు చెప్తున్నావా? ఆఫీస్లో ఉన్నప్పుడు ఎప్పుడూ చెప్పలేదు. టీనా వైపు రాధాకృష్ణ వైపు మార్చి మార్చి చూస్తూ నవ్వుతూ అంది ఈషా. అంతేకాదక్క, ఇప్పుడు తను మనింట్లోనే ఉంటుంది. బావ బిజీగా ఉంటున్నాడు. అప్పుడప్పుడు వేరే దేశానికి మీటింగ్కి వెళ్లాల్సి వస్తుంది. అప్పుడు అమ్మ ఒక్కతే ఉంటుంది. టీనా కూడా ఒంటరిగానే ఉంటుంది. అందుకోసం అమ్మకి తోడుగా ఉంటుందని మనింట్లోనే ఉండమన్నాను. అమ్మ కూడా ఒప్పుకుంది రాధాకృష్ణ చెప్పాడు. అయితే ఇంకేంటి ఆలస్యం, టీనా వల్ల అమ్మా నాన్నతో మాట్లాడదాం. త్వరలో మీ పెళ్లి కూడా అయిపోతుంది ఈషా టీనాని దగ్గరికి తీసుకుంటూ అంది. అది కూడా మాట్లాడేశారు. అమ్మా నాన్నకి ఇష్టమే. మీరొచ్చాక పెళ్లి చేసుకుందామని ఆగాం. టీనా తలదించుకొని సిగ్గుపడుతూ చెప్పింది. అయితే నేను లేనప్పుడు చాలానే జరిగాయి. అమ్మతో ఫోన్లోనే మాట్లాడాను. చూడాలనుంది. రాధాకృష్ణతో చెప్పి అభి వైపు తిరిగి వెళ్దామా అన్నట్టు చూసింది. బాస్ ఏది చెప్తే అదే, కాదంటానా? ఈషా వైపు చూస్తూ అభి నవ్వుతూ అన్నాడు. నలుగురు పిల్లల్ని తీసుకుని ఈషా తల్లి సులోచన ఇంటికి బయలుదేరారు. ఇంటికి చేరుకోగానే ఈషా ఆనందంగా పరిగెడుతూ లోపలికి వెళ్ళింది. ఎవరో మగ వ్యక్తి సోఫాలో కూర్చున్నట్టు అనిపించింది. అతను అటు తిరిగి కూర్చోటం వల్ల తల వీపు భాగం మాత్రమే కనిపిస్తున్నాయి. ఏంటక్కా అలా ఆగిపోయావు? రాధాకృష్ణ నవ్వుతూ వచ్చి అతన్ని చూసి ఈషా పక్కనే కదలకుండా నిల్చున్నాడు. వెనకాల నుండి చూస్తుంటే ఎవరో తెలిసిన వ్యక్తిలా అనిపించాడు. ఎక్కువగా అతనితో పరిచయం ఉన్నట్టు అనిపించింది. కానీ ఎవరూ గుర్తు రాలేదు. అప్పుడే కిచెన్లో నుండి తల్లి సులోచన బయటికి వచ్చింది. ఈషాని చూస్తూనే, ఈషు, వచ్చేసావా? నీకేమైందో అని చాలా భయపడ్డాను. తల్లి ఏడుస్తూ ఈషాని గట్టిగా కౌగిలించుకుంది. ఈషా కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. కానీ తన చూపు ఆ సోఫాలో కూర్చున్న వ్యక్తి నుండి పక్కకి తప్పుకోవటం లేదు. అతను వెనక్కి తిరిగి సులోచన వచ్చిన వైపు చూశాడు. రాధాకృష్ణ, ఈషా అతన్ని చూస్తూనే ఆశ్చర్యపోయారు. ఓ, మీకు చెప్పలేదు కదూ, ఎవరొచ్చారో చూడండి, గుర్తుపట్టారా? సులోచన నవ్వుతూ ఈషాని రాధాకృష్ణని అతని దగ్గరికి తీసుకెళ్ళింది. వెనకాలే టీనా, అభి, ఉత్తర రోహిణి వచ్చారు. అభికి అతన్ని చూస్తుంటే అనుమానంగా అనిపించింది. రాధాకృష్ణ నేనా ఇంతగా ఎదిగిపోయాడు? అతను కన్నీళ్లతో రాధాకృష్ణకి దగ్గరగా వచ్చి ప్రేమగా తల మీద చేతిని వేశాడు. నాన్న, మీరు బ్రతికే ఉన్నారా? కృష్ణ ఆశ్చర్యంగా అడిగాడు. ఈషా స్పృహలోకి రానట్టు అలా కదలకుండా నిల్చునే ఉంది. ఈషా కదూ, నన్ను మర్చిపోయావా? ఈషాని పెంచిన తండ్రి రామచంద్ర అడిగాడు. అభి తల్లిదండ్రులు అనితా శ్రీనివాస్ అతన్ని చంపించారని అనుమానంగా ఉండేది. కానీ అతను బ్రతికే ఉన్నాడు. అమ్మా, మనమిద్దరమే కదా నాన్న చనిపోయిన తర్వాత అన్ని కార్యక్రమాలు పూర్తి చేశాము. మరి నాన్న ఎలా? రాధాకృష్ణకి తండ్రిని చూడటంతో సంతోషంగానే ఉన్నా అసలేం జరిగిందో అర్థం కాక తల్లిని అయోమయంగా అడిగాడు. ఈషా కూడా అర్థం కాక జవాబు కోసం చూస్తూ ఉంది. నేను చావుని తప్పించుకున్నాను రామచంద్ర అనటంతో సులోచన సంతోషంగా జరిగింది చెప్పటం మొదలుపెట్టింది. మీ ఇద్దరు ఈషా దగ్గరికి వెళ్ళాక ఈషా ఎలాగైనా ఇక్కడికి వస్తుందని నాకు తెలుసు. అందుకోసమే వంట చేయటానికి ఏదైనా కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళాను. మీ చిన్నప్పటి నుండి ఉన్న షాపుల వాళ్ళు రామచంద్ర అని పిలుస్తూ ఆశ్చర్యంగా చూడటం చూశాను. మీ నాన్న పేరు వినపడేసరికి ఆగలేకపోయాను. ఎవరో చూడాలని అటుగా వెళ్ళాను. అది మీ నాన్నే. వెంటనే ఇక్కడికి తీసుకొచ్చేశాను. సులోచన సంతోషాన్ని బాధని ఒకేసారిగా తన కళ్ళల్లో చూపిస్తూ చెప్పింది. ఈషా అంతకు మించి ఏమీ అడగాలనుకోలేదు. సులోచన అభిని టీనాని పరిచయం చేసింది. ఇన్ని సంవత్సరాలు ఏమైపోయారు? అందరం చనిపోయారని అనుకున్నాం, అభి రామచంద్ర వైపు చూస్తూ అన్నాడు. అదంతా నాకు తెలీదు. నాకు మెలకు వచ్చేసరికి ఏదో దీవి మీదున్నాను. చాలా తక్కువ మంది జనాభా. వాళ్ళని అడిగితే యూరప్కి సంబంధించిన దీవి అన్నారు. చాలా సంవత్సరాలు గతం మర్చిపోయి తిరిగాను. నెమ్మదిగా ఒక్కోటి గతం గుర్తు రావటం మొదలైంది. నా కుటుంబం గుర్తొచ్చింది. అక్కడ పాస్పోర్ట్ తయారు చేసి అతన్ని పట్టుకున్నాను. ఇదిగో ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు మీ ఎదురుగా ఉన్నాను. రామచంద్ర చెప్తుంటే ఉత్తరారోహిణి అతని వైపు కళ్ళు తిప్పుతూ విచిత్రంగా చూశారు. ఈ ఇద్దరు నా మనవరాల్లా? రామచంద్ర ఆనందంగా అడిగాడు. సులోచన వంట పూర్తి చేసి డైనింగ్ టేబుల్ మీద అన్నీ సత్తగానే అందరూ చుట్టూ కూర్చున్నారు.
రోహిణిని ఉత్తరాన్ని అతను తనకి దగ్గరలోనే కూర్చోపెట్టుకున్నాడు. సులోచన అందర్నీ చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. కూతురు, మనవడు, మనవరాళ్ళు, కొడుకు, కోడలు, మీరు అందరం ఒకే దగ్గరున్నాము. ఎంత ఆనందంగా ఉందో రామచంద్ర వైపు చూస్తూ సులోచన అంది. అతను నవ్వుతూ తల ఊపాడు. డిన్నర్ పూర్తవగానే ఈషా, అభి తమ పిల్లలతో ఇంటికి బయలుదేరారు. అభి కారు డ్రైవ్ చేస్తున్నాడు. ఈషా ఏదో ఆలోచిస్తూనే ఉంది. అతను అదే మీ నాన్న అని చెప్పొచ్చినతను, అతను నిజమేనా? అభి అనుమానంగా అడిగాడు. అదే అభి, నాకు అర్థం కావట్లేదు. చనిపోయిన మనిషి తిరిగి రావటం ఏంటి? మాస్క్ పెట్టుకున్న వ్యక్తిని ఎలా గుర్తుపట్టచ్చో ధృతి నాకు చెప్పింది. చెప్పినట్టే చెవ్వెనకాల కూడా గమనించాను. అతంది మాస్క్ కాదు, రూపం అదే. వయసు ప్రభావం వల్ల కొంచెం ఒళ్ళొచ్చింది, ఎలాంటి మార్పు లేదు. కానీ నేను నమ్మలేకపోతున్నాను. అతనికి DNA test చేస్తే ఏ విషయం తెలిసిపోతుంది. అభి కూడా అదే మంచిది అన్నట్టు తల ఊపాడు. కానీ ఎలా చేయిస్తావు? దీనికి టీనా సహాయం తీసుకుంటాను. నేను టీనాతో మాట్లాడతాను. ఇద్దరూ ఆలోచిస్తూనే ఇంటికి చేరుకున్నారు. రెండో రోజు టీనాతో ఈషా విషయం మొత్తం మాట్లాడింది. టీనా, ఇది అమ్మకి కృష్ణకి తెలియకూడదు, బాధపడతారు. ఈషా చెప్పింది. మీరు చెప్పిన పని ఏదైనా నేను జాగ్రత్తగా చేయకుండా ఉన్నానా? ఖచ్చితంగా తీసుకొస్తాను. మీ నాన్నగారి వెంట్రుకలు, కృష్ణ వెంట్రుకలు మధ్యాహ్నానికి అందిస్తాను. టీనా చెప్పటంతో ఈషా కాలు కచ్చేసింది. టీనా ఈషా చెప్పినట్టే ఇద్దరి తల వెంట్రుకల్ని ఒక చిన్న బాక్సులో జాగ్రత్తగా దాచింది. కృష్ణ, టీనా ఇద్దరు ఆఫీస్కి వెళ్ళాక కృష్ణకి తెలియకుండా మధ్యాహ్నం వేళ భోజన సమయంలో ఈషా దగ్గరకు వచ్చింది టీనా. ఎవరికి అనుమానం రాలేదుగా? ఈషా అడిగింది. నన్ను నమ్మండి, ఎవ్వరికీ తెలీదు. కానీ రాత్రి నేను గమనించిన దాన్ని బట్టి అతని ప్రవర్తన విచిత్రంగా ఉంది. టీనా చెప్పటంతో ఈషా కనుబొమ్మలు ముడుస్తూ అనుమానంగా చూసింది. విచిత్రంగా అంటే ఏం జరిగింది? అత్తయ్య రాధాకృష్ణ పడుకున్నారు. అత్తయ్య రాధాకృష్ణ వాళ్ళ గదుల్లో పడుకున్నారు. నాకు నిద్ర పట్టలేదు. గదిలో నుండి బయటకొచ్చాను. అంతలో మీరు చెప్పిన విషయం కూడా గుర్తొచ్చింది. తల వెంట్రుకలు ఎలా సంపాదించాలా అని ఆలోచిస్తూ ఉన్నాను. అప్పుడే వంటగదిలో నుండి ఏదో విచిత్రమైన శబ్దాలు. నేను వెళ్ళి చూద్దామనుకున్నాను. అప్పుడే అతను వంటగదిలో నుంచి తడబడుతూ బయటకొచ్చాడు. ఏదో విచిత్రమైన చూపులు చూస్తున్నాడు. ఇంకా కొన్ని రోజులు గమనిస్తే కానీ నేనేమి చెప్పలేను.
టీనా చెప్పటంతో ఈషాకు కూడా అనుమానంగా అనిపించింది. నీకు ప్రమాదం లేనంత వరకు జాగ్రత్తగా గమనించు. నీకేదైనా అయితే రాధాకృష్ణ తట్టుకోలేడు. ఈషా జాగ్రత్తలు చెప్పి టీనాని పంపించేసింది. వెంటనే తనిచ్చిన బాక్స్ తీసుకెళ్లి DNA test చేయించింది. ఆ సాయంత్రానికి రిపోర్ట్స్ వచ్చాయి. ఈషా వాటిని చూసి ఆశ్చర్యపోయింది. ఇద్దరిది మ్యాచ్ అయింది, ఒకటే DNA. చనిపోయిన మనిషి తిరిగి రావటం ఏంటి? ఎన్ని సంవత్సరాల తర్వాత గతం గుర్తొచ్చిందా? ఈషా ఆలోచిస్తూనే DNA match అయింది అన్నట్టు అభికి మెసేజ్ చేసింది. రెండో రోజు ఉదయం ఈషా ధృతికి ఫోన్ చేసింది. ఎక్కడున్నావని అడగాలనుంది. ఎక్కడుంటావో నీకే తెలీదు. నాన్నెలా ఉన్నారు? నాకు మాట్లాడాలనుంది. రెండుసార్లు చేద్దామనుకున్నాను, కానీ ఇబ్బంది అవుతుందేమోనని చేయలేదు. ఈషా చెప్పటంతో ధృతి నవ్వింది. నన్ను బాగా అర్థం చేసుకున్నావక్క, నేనెక్కడుంటానో నాకే తెలీదు. నాన్నతో మాట్లాడి కూడా చాలా రోజులవుతుంది. ఆయన బాగానే ఉంటారు, నువ్వేం భయపడకు, మనిద్దరికంటే తెలివిగా ఉంటారు. రామచంద్ర గురించి ఈషా చెప్పటానికి ప్రయత్నించింది. అప్పుడే అక్కడికి అభి వచ్చాడు. ఇంకా ఎక్కువసేపు మాట్లాడితే తనెక్కడుందో అందరికీ తెలిసిపోతుంది. మీ చెల్లి జాగ్రత్తగా ఉండాలంటే నువ్వింతసేపు మాట్లాడకూడదు అభి అనగానే ఈషాకి బెంగగా అనిపించింది. ఏం పర్వాలేదు, నన్ను బెదిరించేవాడు భయపెట్టేవాడు ఇంకా ఈ భూమి మీద పుట్టలేదు ధృతి నవ్వుతూ అంది. మళ్ళీ ఫోన్ చేస్తాను, అభి చెప్పింది కూడా నిజమే. ఎక్కువసేపు మాట్లాడి ఇబ్బంది పట్టమెందుకు, ఉంటాను ఈషా చెప్పి కాల్ కట్ చేసింది. కానీ తనకి బెంగగానే అనిపించింది. అభి దగ్గరకొచ్చి ఈషా మొహాన్ని తన చేతుల్లోకి తీసుకుని కళ్ళ మీద ముద్దిచ్చాడు. మనతో పాటు కలిసుండే రోజు ఖచ్చితంగా వస్తుంది. మీ నాన్న అమ్మ కూడా విడిపోయి చాలా రోజులవుతుంది. ఎక్కడున్నారో ఏంటో కూడా తెలీదు. ధృతి అసలు విషయం చెప్పట్లేదు. అప్పటి వరకు వేచి చూడాలి. కాబట్టి మనం కొన్ని రోజులు ఓపిక పట్టాలి అభి చెప్పటంతో ఈషా తల ఊపుతూ గట్టిగా నిట్టూర్చింది. ఈషాని హాస్పిటల్లో డ్రాప్ చేసి అభి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాసేపటికి రాజీవ్ అసిస్టెంట్ ఈషాకి కాల్ చేశాడు. మేడం, రాజీవ్ సార్ అభి సార్కి కాల్ చేశారా? ఇక్కడెక్కడా కనిపించటం లేదు. సార్ ఫోన్ ఆఫీస్లో తన ప్రైవేట్ రూమ్లో ఉంది. సార్ కనిపించట్లేదని కాల్ చేశాను. ఆ గదిలో నుండి వినపట్టంతో లోపలికి వెళ్ళాను. ఫోన్ మాత్రమే కనిపించింది, సార్ లేరు. అతను చెప్పటంతో ఈషాకి ఏమీ అర్థం కాలేదు. ఎక్కడికైనా వెళ్ళుంటారు, వచ్చేస్తారు. ఏదైనా ముఖ్యమైన విషయం ఉందేమో, ఎవరికీ చెప్పలేదనుకుంటా ఈషా చెప్పి కాల్ కట్ చేసింది. కానీ తన మనసులో ఏదో అనుమానంగా అనిపించింది. మరో గంట తర్వాత రాజీవ్ సెల్కి ఫోన్ చేసింది. అసిస్టెంటే లిఫ్ట్ చేశాడు.
అలా మధ్యాహ్నం వరకు గంట గంటకి చేస్తూనే ఉంది. తన ఫ్రెండ్స్ అందరినీ అడిగింది. సారథి, తనీష్ విషయం తెలియగానే కంగారు పడ్డారు. రాజీవ్ ఫోన్ వదిలేసి ఎక్కడికి వెళ్ళడే, తనీష్ గ్రూప్లో మెసేజ్ చేశాడు. అయినా ఇంతసేపు ఎప్పుడూ కనిపించకుండా ఉండలేదు. ఎవరైనా ఎక్కడికైనా తీసుకెళ్ళుంటారా? సారథి కూడా మెసేజ్ చేయటంతో ఈషాకి రాజీవ్ని ఎవరో కిడ్నాప్ చేసుంటారని బలంగా నమ్మింది. వెంటనే అభికి ఫోన్ చేసింది. అభి కూడా విషయం విని ఆలస్యం చేయదలుచుకోలేదు. రాజీవ్ అసిస్టెంట్కి ఫోన్ చేసి వెంటనే రాజీవ్ సెల్ని తీసుకురమ్మని చెప్పాడు. 10 నిమిషాల్లో రాజీవ్ మొబైల్ అభి చేతిలో ఉంది. ఈషా కూడా వెంటనే అభి దగ్గరకు వచ్చింది. రాజీవ్ మొబైల్ని ఎవ్వరూ ముట్టుకునే ధైర్యం చేయరు. తన పాస్వర్డ్ కూడా కనిపెట్టడం ఎవ్వరి వల్ల కాదు. రాజీవ్ మొబైల్కి ఎవరైనా అనుమానించేలాగా కాల్ చేశారేమోనని అభి చూడాలనుకున్నాడు. వెంటనే మొబైల్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేశాడు. పాస్వర్డ్ని హ్యాక్ చేశాడు. రాజీవ్ మొబైల్ ఓపెన్ అయింది. ఈషా పరిచయమైన కొత్తలో రాజీవ్ ఈషా ఫోటో తీసుకున్నాడు. దాన్ని స్క్రీన్ సేవర్గా ఉంచుకున్నాడు. ఇప్పుడు చాలా సంవత్సరాలు గడిచిపోయింది. అయినా సరే రాజీవ్ మొబైల్కి అదే స్క్రీన్ సేవర్ ఉంది. అప్పటి ఈషా కొంచెం చిన్న వయసులో ఉంది. అభి ముందు ఆ ఫోటోని చూడగానే ఈషాకి ఇబ్బందిగా అనిపించింది. దగ్గుతూ తల వంచుకుంది. అభి ఊపిరి గట్టిగా పీలుస్తూ చిన్నగా నవ్వుకున్నాడు. మొబైల్లో అనుమానించేలా ఏమన్నా ఉందేమోనని గమనించాడు. కానీ ఎలాంటి విషయం తెలియలేదు. వెంటనే శేఖర్కి ఫోన్ చేశాడు. రాజు కనిపించట్లేదు, ఎవరో కిడ్నాప్ చేశారేమో అనిపిస్తుంది. కిడ్నాపా? ఎందుకు చేస్తారు? ఎవరు చేస్తారు? రాజీవ్ లాంటి వాడిని కిడ్నాప్ చేసే ధైర్యం ఎవరికుంది? శేఖర్ ఆలోచిస్తూ అన్నాడు. అంటే ఇది ఒక్కరోజుతో జరిగింది కాదు, ఎన్నో సంవత్సరాలుగా గమనిస్తున్నారు, ఆ తర్వాతే చేసుంటారు. అభి శేఖర్తో మాట్లాడుతూ ఉంటే ఈషా ఆలోచిస్తూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి పక్కనే ఉన్న సోఫాలో కూర్చుంది. రాజీవ్ ఎక్కడున్నా క్షేమంగా తీసుకుని రావాలి, లేకపోతే తన్ని రక్షించిన రాజీవ్ని కాపాడలేకపోయానని ఈషా జీవితం మొత్తం బాధపడుతూనే ఉంటుంది. అభి శేఖర్కి నెమ్మదిగా చెప్పాడు. ఓకే, వెంటనే ఎంక్వైరీ మొదలు పెడతాను శేఖర్ చెప్పి కాల్ కట్ చేశాడు. రాజు స్పృహలోకి వచ్చేసరికి చాలా మత్తుగా అనిపించింది. చుట్టూ చూశాడు, ఎవరూ కనిపించలేదు. తన కాళ్ళు చేతులు కుర్చీకి కట్టేసున్నాయి. ఆ ముందు రోజు రాత్రి బాగా తాగి పడుకోవటం వల్ల తలనొప్పిగా, మత్తుగా, విసుగ్గా అనిపించింది. తల విదుల్చుకుంటూ రాత్రి ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఒంటరిగానే తాగటానికి బార్కి వెళ్ళాడు. వద్దంటున్నా సరే వెయిటర్ పొరపాటున తెచ్చానంటూ అతని టేబుల్ మీద పెట్టేసరికి తీసుకొచ్చింది మొత్తం తాగాడు.
అలా ఇంటికి వెళ్తే తన తల్లి తిడుతుందని ఆఫీస్కి వెళ్ళి తన ప్రైవేటు గదిలో పడుకున్నాడు. కానీ అక్కడికి ఎవరు తీసుకొచ్చారో, ఎందుకు తీసుకొచ్చారో అర్థం కాలేదు. ఇంతలో తన మొహం మీద ఎవరో గట్టిగా నీళ్లు కొట్టారు. మత్తు మొత్తం వదిలిపోయినట్టు అనిపించింది. తల విదిల్చుకుంటూ కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా ఒక అమ్మాయి ఉంది. నిన్ను ఎక్కడో చూశానే. రాజీవ్ గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించాడు. ఏంటి, ఈషా తప్ప ఎవ్వరు గుర్తుండరా? ఈ కొన్ని సంవత్సరాలకే మర్చిపోయావు? రాజీవ్ వైపు చూస్తూ ఆమె వెటకారంగా అంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.